É, é muito <laughs> top. Eu vou falar com ela. Nossa, ah, ela, muito mais garota. Garota. ela é mais bonita, eu curti. Eu pegava é. fácil. Ela é Nossa, mais que é. bonita. Ela eu quero beijar é. ela. Seriously? Excuse me. An innocent Indian girl coming to your country, working here and there, putting red hair, and you guys are commenting bloody rocks. Go Lingam. If you're abusing, abuse me At least I'll understand. No, at least. Please take your seat. Please take your seat. Hey. Que pronto. você vê aqueles caras? Estão olhando pra você, hein? Vai, vai lá, cara. Vai, vai lá. lá. Fala é com ela. Você tem que ir lá. Você vai. <risos> você <risos> vai. Oh, meu Deus. Te custou da sua ideia. <laughs> Hum, é, cara, ela quer você. Yeah. Olha, olha, é ele é, que ela, ela que quer, ele quer né? você ah, não é você? É você. E é, perdeu, é, cara, perdeu. Ele é <laughs> É. Não é para você não, cara. Long, of Some who you are. Some Eu vai lá, cara. Tá você. Vai, lá, cara. Vai, vai. vai. Você pode me dar o seu número, por favor? fase Eu quero te lavar, sair Para fazer Sim, sim. Desculpa, desculpa. వైద్యులు ఏమన్నారమ్మా ఏమంటారు రక్తపోటు షుగర్ ఎక్కువైంది అది తినకండి ఇది తినకండి ఎప్పుడు సూటుగా ఏం చెప్పావు కదా ఈ వైద్యులకి అంటే ఎన్నో మందులు ఇస్తారు వాళ్ళు చెప్పాలా రేపో మార్పపోతా నాకు లోటు లేదు ఖచ్చితంగా ఏ లోటు లేదమ్మా పిచ్చోడే ఇన్నాళ్ళు అలాగే బతికేశాడు వాడి జీవితంలో నా విలువేంటో నేనిచ్చే ప్రేమకి విలువేంటో వాడికి అస్సలు తెలియదే నెమ్మదిగా నెమ్మదిగానా అదే నా భయం కూడా అర్థం చేసుకునే లోపల పోయాననుకో బాధపడతాడు చాలా బాధపడతాడు ఈలోపు నా స్థానం ఇంకెవరైనా తీసుకుని నేనిచ్చే ప్రేమ ఇవ్వగలిగితే వాడికి ఆ ఉండదు అమ్మా చెప్తా వాడి సంగతి నేను చూస్తాను కిషోరా ఆదివారం రా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది ఆలమేస్తున్నాను సార్ రేయ్ త్వరగా రా వస్తున్నాను సరే అయిపోయింది అదే ప్రతి ఆదివారం ఈ కాకరకాయ కూరేంటి అంటే ఈసారి కొత్త మీద ట్రై చేద్దామని నేను చేస్తాను ఆలూనో గుత్తి వంకాయో పెళ్ళిక ముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను చేసేవాడ్ని ఏం అక్కర్లేదు సదాశివరా బారికి కాకరకాయ చాలా ఇష్టం ఆదివారం కుటుంబ విందులో కాకరకాయ ఉండడం ఆనవాయితీ అంటే అని అని లేరు కదా అయితే సదాశివరాజ్ చనిపోయి ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఆదివారం కాకరకాయ ఉంటుంది వీటిని తీసుకెళ్లి కాస్త పైన అల్లుడు గారు ఏమా వంట అయిందా చనిపోయి ఉన్నంత వరకా ఏంట్రా ప్రతి ఆదివారం కిషోర్ ని కూడా తీసుకొస్తున్నా ఇది కుటుంబ విందు తెలుసు కదా అయ్యో నేను చెప్పానండి వద్దని సారే వినట్లేదు నేను వెళ్ళిపోతానండి అక్కర్లేదు కిషోర్ నువ్వు ఇక్కడ ఉండరా అవును నా ప్రతి ఆదివారం తీసుకొస్తాను నీ బాధ ఏంటి మీ ఆయన నువ్వు కూర్చోబెట్లా అంటే నీ ఉద్దేశం ఏంట్రా వీడికి నీకు పెళ్లి చేసుకోవట్లేదు వీడిని ఇంట్లో ఉంచుకున్నావు పైగా ప్రతి ఆదివారం తీసుకొస్తున్నావు అసలు ఏం జరుగుతుందా మీ ఇద్దరి మధ్య

స్కూల్లో థర్డ్ లాంగ్వేజ్ సైకోపత్ ఫ్యామిలీ కిషోరా ఏంటి కొనుగుతున్నావు ఏం లేదు లేదు సార్ లవణం కావాలా బూతులు తిరుగుతాను సార్ ఇందులో బూతే ఉంది సార్ ఇది సాల్ట్ మీ తెలుగుకి తద్దనం పెట్టా తీసుకో తీసుకో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి చూసా ఓ తల్లిగా నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి అవి నేను నెరవేర్చాలి ఒక కొడుక్క నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం నీ బాధ్యత ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే ఎలా రా ఇంకో మూడు నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే ఈ వయసు పెంచు వస్తే మళ్ళీ పూలు పోసి నీరు కూడా నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకీ లేదు మమ్మల్ని అడిగన్నారా మీరు అడిగే అవకాశం లేకుండా పుట్టేసేవా అంతే నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు అరే పుట్టిన దగ్గర నుంచి స్కూలు కాలేజు పెళ్లి ఉద్యోగం పిల్లలు మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు కాలేజీ ఉద్యోగం పెళ్లి పిల్లలు ఎస్ సార్ ఇట్స్ అందుకే నేను పెళ్లి చేసుకోను పిల్లల్ని కన్ను నాహో ఏంట్రా నా జీవితం నా బాధ్యత మొహం చూడు మొహం అరే నాన్న ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్లిపోయావు కానీ ఏం జరిగింది వారానికి మూడు సార్లు నీ ఇంటికొచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు దానికి కూడా మేమే రావాలి కదా నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురమే నీకు పని వాళ్ళం నీకొక భార్య వస్తే తను చూసుకుంటుంది ఏం అవసరం లేదు నా బట్టలు నేను దానికోసం ఇది తెలివితేటలకి ఏం తక్కువ లేదురా ఇరవై ఏళ్ళుగా చూస్తున్నావు ఏం అక్కర్లేదు అంటావు ఒక వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు మేం తట్టుకోలేక అయ్యో పాప మా బంగారం అని వచ్చి సహాయం చేస్తాం ఇదే కదా జరిగేది ఇకపై పెళ్లి జరగడం ఖాయం అంతే నువ్వు కూడా మరేంటన్నయ్య నాకు నీ పెళ్లి చూడాలనుంది நீல அந்த புட்டே பிள்ளை நாடு கோதா